చంటి అయితే అక్కడ మొక్కలకి నీళ్ళు అవన్నీ పోస్తూ ఉంటాడు. బయట ఉండి ఆ బయట పనులు అయితే చేసేసరికి చంచలమ్మ అయితే వస్తూ ఉంటుంది. అలా చంచలమ్మ వచ్చిన చంచలమ్మని చంటి అలా చూస్తూ ఉంటాడు. ఇక చంటికి చంచలమ్మ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక చంటి ఆనందంగా చంచలమ్మని చూస్తూ అమ్మాయి గారు అమ్మగారు వచ్చారు అని అంటూ ఉంటాడు. అలా అనగానే చంచలమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ విధంగానే నన్ను అమ్మ అని పిలుస్తున్నాడు అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక చంచలమ్మ వచ్చిందనే ఆనందంలో సింధూర అయితే చాలా స్పీడ్గా పరిగెట్టుకొని ఆ లతమ్మని చూసి ఆనందపడుతూ ఉంటుంది. ఇలా అలా చూసి సింధూరి అయితే చాలా దినగా వస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే సింధూర వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక సింధూర అయితే చంచలమ్మకి దగ్గరగా వచ్చి అత్తమ్మ అని చెప్పేసి హగ్ చేసుకుంటూ ఉంటుంది. అలా హగ్ చేసుకొని అత్తమ్మ నిన్ను ఒక రోజంతా చూడపోయేసరికి నాకు ఎంత దినగా అనిపించిందో తెలుసా, నా ప్రాణం వెలవెల్లాడేసింది అని చెప్పేసి అయితే అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక స్వామీజీ అయితే లోపం నీ కొడుకు జాతకంలో లేదు, ఇంకొకరి జాతకంలో ఉంది. అది ఎవరో కాదు, నీ కోడలు సింధూర, నీ కోడలు సింధూర జాతకంలోనే దోషం ఉంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే చంచలమ్మ అయితే సింధూరని దూరంగా తీస్తూ ఉంటుంది. ఇక చంటి అయితే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు చంచలమ్మని చూసి. ఇక సింధూర అయితే ఎక్కడికి వెళ్ళిపోయావు అత్తమ్మ, ఒక రోజల్లా నువ్వు కనిపించిపోయేసరికి నాకు ఏదైపోయిందో తెలుసా, నాకు అస్సలు నీ మీద తనుపొచ్చిందని అయితే అంటూ ఉంటుంది. ఇక సింధూరకైతే జాలిగా చూస్తూ ఉంటుంది చంచలమ్మ. నిన్ను నేను ఎలా దూరం చేసుకోగలను అని చెప్పేసి అయితే అంటూ బాధపడుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళావు చంచలమ్మ అని కేశవ కూడా అడుగుతూ ఉంటాడు. ఇక్కడ అందరూ అడిగేసరికి చంచలమ్మ ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక చంచలమ్మ వైపు అయితే చంచలమ్మతో అయితే సింధూర ఏంటత్తమ్మ ఎక్కడికి వెళ్ళావు, ఏమైపోయావు, ఒక రోజల్లా నువ్వు ఎక్కడికి వెళ్ళావు, మాకు చెప్పేసి వెళ్తే సరిపోతుంది కదా అని అంటూ ఉంటాడు. ఇక చంటి అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే ఏం సమాధానం చెప్పకుండా అలా నిలబడేసరికి కేశవ వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఏంటి చంచలమ్మ సమాధానం చెప్పకుండా అలా మౌనంగా ఉన్నావేంటి, సమాధానం చెప్పు అని కేశవ అడిగేసరికి ఏం సమాధానం చెప్పకుండా సింధూర కాసి పదే పదే చూసుకుంటూ ఉండిపోతుంది చంచలమ్మ. ఏంటి అత్తమ్మ సమాధానం చెప్పకుండా అలా మౌనంగా ఉన్న ఏదైనా సమస్య వచ్చిందా మాకు చెప్పు, మేము కూడా నీకు సాయం చేస్తాం తీర్చడంలో అనేది అంటూ ఉంటుంది సింధూర. అయినా చంచలమ్మ ఏమీ చెప్పకుండా అలా చూస్తుంది.